హలో అండి, ఈరోజు వీడియోలో kurakaram sambar karam ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. Welcome back Sri Naveena making. మనం ఇంట్లో చేసుకునే ఏ కూరైనా రుచి రావాలంటే మెయిన్ ఇంపార్టెన్స్ karam వల్లనే వస్తుంది. వేసవికాలం వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఒక్కసారి sambar karam తయారు చేసుకుంటే సంవత్సరం వరకు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పే కొలతలతో కనుక ఈ sambar కారాన్ని తయారు చేసుకుని పెట్టుకుంటే మనం ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు వేడివేడి అన్నంలో ఈ karam వేసుకుని నెయ్యి వేసుకుని తినడానికి కూడా బాగుంటుంది. కొత్త karam తయారు చేసిన వెంటనే కొంచెం నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో ఈ కారపొడి వేసుకుని టేస్ట్ చేశాను. నేను వేసిన కొలతలు కరెక్ట్గా సరిపోయాయి. ఈరోజు నేను ఐదు కిలోల మిరగాయలతో sambar కారాన్ని తయారు చేస్తున్నాను. కానీ మీకు సింపుల్గా తెలుసుకోవడానికని ఒక కిలో వరకు మెజర్మెంట్ ఎంత పడుతుందో మీకు తెలియజేస్తాను. మొదటిగా మిరపకాయలను తీసుకొచ్చినప్పుడు ఎండలో ఎండబెట్టకుండానే తొడిమలు తీయాలి. మెత్తగా ఉన్నప్పుడే ఈ తొడిమలు తీయటం వలన తొడిమలు బాగా ఊడి వస్తాయి. ఎండబెట్టడం వలన మధ్యలోకి విరిగిపోతూ ఉంటాయి. అందుకే ముందే మిరపకాయలకు అన్నిటి తొడిమలు తీసేసుకోవాలి. మిరపకాయల్లో నెంబర్ వన్, నెంబర్ ఫైవ్ ఇవే కాకుండా మరెన్నో రకాల మిరపకాయలు దొరుకుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మంట ఉంటాయి కానీ కొంచెం కలర్ తక్కువగా ఉంటాయి. కలర్ కోసము మంట కొంచెం తక్కువగా ఉండే కాయలైన బల్లారికాయలు, కాశ్మీరీ రెడ్ చిల్లీ కూడా కలపవచ్చు. ఐదు కిలోల మిరపకాయలకి ఒక కిలో కాశ్మీరీ రెడ్ చిల్లీ కానీ లేదా బల్లారికాయలు కూడా కలపవచ్చు. ఇప్పుడు ఈ మిరపకాయలన్నిటిని కూడా వేయించుకోవాలి. కొంచెం కొంచెంగా తీసుకుంటూ మిరపకాయలని ఎగరేస్తూ ఇలా వేపించుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. మనం మిరపకాయలు తెచ్చిన మొదటి రోజు కాసేపు ఎండలో ఉంచి వెంటనే తొడిమలు తీసుకోవాలి. అలాగే వేపించిన తర్వాత మినిమం టూ డేస్ అయినా ఈ మిరపకాయలు బాగా ఎండలో ఎండనిస్తేనే మనకు karam పర్ఫెక్ట్గా వస్తుంది. మిరపకాయలు వేపించుకున్నట్టే మనం తీసుకునే దినుసులు, ఉప్పు అన్నిటిని కూడా ఇలాగే మనం ఫ్రై చేసుకుని ఎండలో ఒక పూటంతా ఎండబెట్టుకోవాలి. ఈ దినుసులు ఒక కేజీ ఎండు మిరపకాయలకి ముప్పావు కేజీ ఉప్పు, అలాగే రెండు వందల గ్రాముల జీలకర్ర, వంద గ్రాముల ధనియాలు, అరగిద్దె మెంతులు, తగినంత పసుపు, అర కేజీ వెల్లుల్లిపాయలు, ఆముదం నూనె వంద గ్రాములు సరిపోతుంది. ఉప్పు వేగిన తర్వాత మనం తీసుకున్న దినుసులన్నీ ఒక్కొక్కటిగా వేయించుకొని ఒక పూటంతా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇందులో పసుపు కోసము ప్యాకెట్ పసుపును వాడకుండా వీలైనంత వరకు కూడా పసుపు కొమ్ములు తెచ్చుకొని నలగొట్టి ఎండబెట్టుకోండి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా రెబ్బలు ఒలుచుకొని పెట్టుకోవాలి. వీటన్నిటిని ప్యాక్ చేసి karam మిల్లుకైతే నేను పంపిస్తున్నాను. మనం ఎవరైనా సరే sambar karam అనేది సంవత్సరానికి ఒక్కసారే ఎక్కువ మెజర్మెంట్తో చేసుకుంటాం కాబట్టి ఇంట్లో ఉన్న మిక్సీ జార్లో చేసుకోవడం ఇంపాసిబుల్. ఎలా అయినా మనం మిల్లు దగ్గరికి వెళ్ళి పట్టించుకోవడమే సులువుగా ఉంటుంది.
karam మిల్లులో మనం తీసుకెళ్లిన మిరపకాయలతో పాటే దినుసులన్నింటినీ కూడా వేసి మిల్లాడిస్తారు. ఆ తర్వాత వెల్లుల్లిపాయల్ని ఆముదం నూనెకి వేరే మిక్సీ జార్లో వేసి మనకి వాటిని మిల్లాడిచ్చిన కారాన్ని కూడా కలిపిస్తారు. కొన్ని మిల్లుల్లో అయితే ఓన్లీ karam దినుసులే మాత్రమే పట్టిస్తారు. వెల్లుల్లిపాయలు ఆముదం అయితే మనమే కలుపుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఆ కారంలోకి మిక్సీ పట్టిన వెల్లుల్లిపాయ పేస్ట్, ఆముదం నూనె రెండు బాగా కలిసేంత వరకు కారాన్ని తిప్పుకొని ఆ తర్వాత వీటిని ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి స్టోర్ చేసుకోవచ్చు. ఈ కారంలోకి తప్పకుండా ఆముదం నూనె వేసుకోవాలి. ఆముదం నూనె వేసుకోవడం వలన karam మరింత రంగు వస్తుంది, అలాగే ఒంటికి కూడా మంచి చేస్తుంది అన్నమాట. అంతేనండి, టేస్టీ అయిన sambar karam kurakaram రెడీ అయ్యింది. మీరు కూడా తప్పనిసరిగా ఇంట్లో ఈ సాంబార్ కారాన్ని తయారు చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.